హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీ స్వాగతం. వరంగల్ జిల్లా కాజీపేట మండల్ కడిపికొండ సూర్యకుటీర్ వెంచర్లో ఆరు openplots మనకు అమ్మకానికి వచ్చినాయండి. అన్నీ కూడా వెస్ట్ ఫేస్లో ఉన్నాయి, పడమర ఫేస్లో ఉన్నాయి. 40 ఫీట్ రోడ్డు, సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి వెంచర్ ఇది. కడిపికొండ దగ్గర ఉంది, ఖమ్మం బైపాస్ రోడ్కి. ఇందులో మనకు విల్లాలు కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయి, ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, టెంపుల్ ఉంది, స్కూల్ ఉంది. వెరీ ర్యాపిడ్ గ్రోత్ ఉందండి ఇక్కడ ఈ వెంచర్లో. మనకి ఇక్కడ ఆరు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. అన్నీ కూడా వెస్ట్ ఫేస్లో ఉన్నాయి. 230, 240 square yards on and around ఉన్నాయండి ఈచ్ ప్లాట్ కూడా. Layout plots, 100% loan eligibility ఉన్నటువంటి ప్లాట్స్ అండి ఇవి. గజానికి ధర వచ్చి 15,000గా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you.